ఏపీలో వర్షాలు కొనసాగుతున్నాయి. నైరుతి రుతుపవనాలు, ద్రోణుల ప్రభావంతో రాష్ట్రంలో మరిన్ని వానలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈశాన్య అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు కూడా, పశ్చిమ అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు వేరువేరుగా రెండు ద్రోణులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక ఈ ప్రభావంతోనే రాబోయే ఐదు రోజుల్లో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. శని ఆదివారాల్లో ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో, అలాగే సోమ మంగళవారాల్లో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వానలు పడతాయంటున్నారు. ఇవాళ పార్వతీపురం, మాన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, చిత్తూరు, నంద్యాల జిల్లాలలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఆది సోమవారాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వానలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఆదివారం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, కడప, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వానలు పడే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే శుక్రవారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మాన్యం, కడప, అన్నమయ్య తదితర జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడ్డాయి. మరోవైపు తెలంగాణలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా మారడంతో రానున్న రెండు వారాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వానలు పడతాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఆదివారం వరకు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఇక ఈ నెల పద్దెనిమిదిన భారీ వర్షాలు పడతాయని, అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. మిగిలిన జిల్లాల్లో ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపారు. కొన్ని జిల్లాల్లో హై అలర్ట్ ను జారీ చేశారు. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చే నాలుగైదు రోజుల పాటు వానలు కురవబోతున్నాయి.